హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి అమ్మవారి అవతారం పదకొండవ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి అవతారం అండి. ఈరోజు ఏంటంటే ఇగో ఫోర్ థర్టీ అయింది టైం అయితే. ఇప్పుడైతే నేను తమలపాకులు కోసుకుంటున్నాను చూడండి. ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను ముందు రోజు కోసుకోవాలని, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాను. కరెక్ట్గా పూజ దగ్గర కూర్చున్నాక గుర్తొచ్చిందనమాట, ఇవి కోసుకోలేదని. అప్పుడు మళ్ళీ వచ్చి కోసుకుంటున్నాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి చూడండి, చాలా బాగా చేసుకున్నాను అమ్మవారి దయ వల్ల. నిజంగా నా ఇదేమీ లేదు, అమ్మవారు దయ చూపడం వల్లే ఇంతవరకు చేసుకోగలిగాను అనిపించింది నాకైతేనే. అలా చేసుకోవాలన్నా కూడా ఆవిడ ఆశీర్వాదం లేకపోతే చేసుకోలేం కదండి. చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఆవిడ అనుగ్రహం లేనిదే చేసుకోలేమని నా అభిప్రాయం అనమాట. అమ్మవారి దయ వల్లే చేసుకోగలిగాను. నేను చాలా సాటిస్ఫై అయ్యానమాట. నాకు మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది చేసుకున్న తర్వాత. పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు ఏంటంటే బొబ్బట్లు వేస్తున్నానండి. అంటే ముందు నార్మల్గా ఏదో ఒకటి నైవేద్యం పెట్టేస్తాను కదా, పెట్టేసిన తర్వాత అప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు దాకా ఆ అమ్మవారిని మళ్ళీ ఆకలితో ఉంచినట్టు అవుతుంది కదా, మధ్యలో లేచినట్టు అవుతుంది. అందుకని చెప్పి ముందు నైవేద్యం పెట్టేసిన తర్వాత అప్పుడు ఏదైనా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే మ్యాక్సిమం చేసేస్తాను, ఒక్కొక్కసారి అయితే కుదరినప్పుడు ఇలా ఏదైనా పెద్ద ఐటెం అయినప్పుడు ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ముందు మైదాపిండి నానబెట్టేసుకున్నాను, తడిపి పెట్టేసుకుని పైన నూనె వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు శనగపప్పు ముందే నానబెట్టేసాను, నాలుగింటికి నానబెట్టాను కాబట్టి నానిపోయిందండి. నానిపోయిన తర్వాత ఇప్పుడు దగ్గర దగ్గర ఒక మూడు గంటలు నానబెట్టి ఉంటాను. ఇప్పుడు కరెక్ట్గా టైము ఏడో ఎంత అవుతున్నట్టుకుంది. ఇప్పుడు ఏంటంటే దాన్ని విజిల్ పెట్టుకుందాం అని చెప్పి ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు నీళ్ళు పోసి కుక్కర్ విజిల్ పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అది మెత్తగా స్మాష్ అయిపోయింది చూడండి, మెత్తగా ఇనిపేసుకున్నాను, వడకట్టేసాను అనమాట ఫస్ట్ అయితే. అంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది పప్పు నీళ్ళ కింద చేద్దామని చెప్పి దానికి సరిపడా కరెక్ట్గా ఒక గ్లాసుడే బెల్లం తరిగి ఆ గ్లాసుడు ఎంత అయితే వచ్చిందో అలా పోసుకుని నేను కరెక్ట్ కొలతే వేసుకుంటానండి. అంటే ప్రతిదానికి ఉజ్జాయింపు వాడను, ఒక్కొక్కసారి అది వర్కౌట్ అవుతుంది, ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వదు. అదే మనం కరెక్ట్గా కొలత చూసుకున్నాం అనుకోండి, మనం ఎలా చేసినా కరెక్ట్గా సెట్ అవుతుంది అనుకుంటాను నేను. అందుకని చెప్పి గ్లాసుడు పప్పు కాబట్టి గ్లాసుడు నిండా కూడా బెల్లం తరిగేసుకుని పోసుకున్నాను. అది కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఈ స్మాష్ చేసిన దాన్ని కూడా వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది టైం పడుతుంది దగ్గర పడడానికి, పాకం రావాలి కదా, గట్టి పడడానికి టైం పడుతుంది. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. బూరెలు కూడా ఇలాగేనమాట. ఇప్పుడైతే ఇంకా బెల్లంలో ఇది ఉడుకుతుంది, కొంచెం దగ్గర పడింది. మనం దగ్గర ఉండాలి ఇలాంటప్పుడే, కొంచెం పక్కకి వెళ్ళామంటే అడుగంటిపోతుంది. నేను అలాగే చేశాను, కొద్దిగా అడుగంటిపోయింది. ఇంక ఇక్కడే ఉండి కలుపుతూ ఉంటే ఇంకా దగ్గర పడిపోయింది, మ్యాక్సిమం దగ్గర పడిపోయింది. ఇలా ఉండవ్వాలన్నమాట అండి. అంటే మనం ఇంకా చూడండి ఇంకా పడినా మానా అన్నట్టుంది. ఇంకొంచెం సేపు ఉంచిన తర్వాత కరెక్ట్గా ఉండ ఇలా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంక పక్కన పెట్టేసుకున్నాను. చల్లారి కొంచెం నెయ్యి చుక్కేసి పక్కన పెట్టేసాను. చల్లారిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఉండలు చేసుకుని చేసుకోవడమేనమాట బొబ్బట్లు.
ఇంకా ఈరోజు వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, కొంచెం టైం ఉంది కదా అని చేస్తున్నాను ఇవి. ఇలాంటివి ఎక్కువ చేయనండి, ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్ కదా, టైం సరిపోదు, హడావుడైపోతుంది వీళ్ళతో పిల్లలతోని. ఇప్పుడైతే కొంచెం నెయ్యి గ్రీస్ చేసేసుకుని పెనం మీద చేస్తున్నాను అనమాట. అంటే పిండి కొంచెం నానలేదు, పప్పు నానిపోయింది కానీ ఎంత నానితే అంత బాగా వస్తాయి బొబ్బట్లు. నేను ఏంటంటే అప్పటికప్పుడు వేయడం వల్ల ఒక రెండు గంటలు కూడా నానబెట్టలేదేమో, ఇది లేటుగా నానబెట్టాను మైదా పిండి. అందువల్ల ఏంటంటే కొంచెం ఇబ్బంది పెట్టింది స్టార్టింగ్లో. ఒక రెండు మూడు అయితే కొంచెం ఇబ్బందిగానే వచ్చాయి, కింద మీద పడినట్టే వచ్చింది. అంటే పర్ఫెక్ట్ షేప్ రాలేదనమాట. చూడ్డానికి అందంగా లేవు కానీ టేస్ట్ చాలా బాగా వచ్చాయి. ఇంకా తర్వాత తర్వాత కాసేపు వదిలేసిన తర్వాత వేస్తే అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే కొంచెం దలసరి వచ్చిందనమాట. మ్యాక్సిమం ఎక్కువ ఎంత నానితే అంత బాగా వస్తుందండి ఇది బొబ్బట్లు. పిండి నానడం బట్టి ఉంటుందన్నమాట. చెప్పిన మాట వింటాయి అనమాట, మనం ఎంత పలచగా చేసినా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, నాది అసలు సరిగ్గా రాలేదు ఫస్ట్ అయితే, ఏంటో చిన్నపిల్లలు చేసినట్టు చేశాను నేనైతే. అంటే జరగట్లేదన్నమాట అది నానపోవడం వల్ల. ఒక రెండు మూడు వేసేసి నైవేద్యం పెట్టేసిన తర్వాత కాసేపు వదిలేసాను, తర్వాత వేసాను, అప్పుడు బాగా వచ్చాయి అనమాట. సిమ్లో పెట్టి కాల్చేసాను, కొంచెం నెయ్యి చుక్క వేసుకుని అటు ఇటు కాల్చేస్తే సరిపోయింది. ఇంకా పప్పు నీళ్ళు ఉంటాయి కదండి, ఈరోజు వంట ఏంటంటే ఇంకా పప్పు నీళ్ళు, శనగకట్టు నీళ్ళు ఉంటాయి కదా, పోపు పెట్టేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు పెట్టేసాను. చింత చింతపండు కాకుండా నిమ్మకాయ పిండుకుంటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇంకా పప్పు అది వండలేదనమాట. టేస్ట్ చాలా బాగుంటాయి పప్పు నీళ్ళు. ఇంకా ఈరోజు మా అమ్మవారు ఊరేగింపు వస్తున్నారు, ఊళ్ళో అమ్మవారు అనమాట, అదే చూపిస్తున్నాను. చాలా బాగున్నారండి అమ్మవారు అయితే, చాలా కళగా ఉన్నారు. నేనైతే అమ్మవారిని కళ్ళ నిండా నింపేసుకున్నాను అనమాట, అంత బాగున్నారు. వస్తుంటేనే భలే అనిపించింది నాకు. మొత్తం ఊళ్ళో ముగ్గురు అమ్మవారిని నిలబెట్టారండి. అందులో ఇది మా ఇంటి దగ్గర అమ్మవారు అనమాట. మా పిల్లలు డైలీ వెళ్ళి వస్తూ ఉండేవారు సాయంత్రం పూట. మార్నింగ్ తక్కువ కానీ సాయంత్రం డైలీ వెళ్ళి అక్కడ కూర్చుని వచ్చేవారు అనమాట. పాపం ఈ పది రోజులు కూడా వాళ్ళకి భలే అనిపించింది. అమ్మవారు పూజ దగ్గర కూర్చుని రావడం అది సరదాగా ఉంటుంది కదండి పిల్లలకి. మనకంటే ఏం అనిపించదు కానీ వాళ్ళకి అదో ఎగ్జైటీ కింద ఉంటుంది కదా, వెళ్ళొచ్చేవారు అనమాట. అదే అంటున్నారు, ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి లేదు, అయిపోయినాయి అప్పుడే టెన్ డేస్ అయిపోయినాయి అని గోల్ చేస్తున్నారు. ఇంకొక అమ్మవారు అయితే అందరూ ముత్తైదువులందరూ ఇలా కలస పట్టుకుని కలసతో ఊరంతా ఊరేగి అమ్మవారిని అప్పుడు నిమజ్జనం చే అమ్మవారిని ఇచ్చేసారనమాట. చూడండి అందరూ కలసలతో వెళ్ళారు, ఒక్కొక్క చోట ఒక్కోలా చేశారు. అదే ముగ్గురు అమ్మవార్లు అన్నాను కదా, అందులో ఇంకొక అమ్మవారు అయితే ఇలా చేశారనమాట. ఆ వీధి వాళ్ళందరూ కలిపి అలా అనుకున్నట్టుకున్నారు. మరి మొత్తం కలసలతో నెత్తి మీద పెట్టుకుని మొత్తం ఊరంతా ఊరేగిన తర్వాత అప్పుడు వెళ్ళారనమాట. బాగుంది చూడడానికి, కన్నుల విందుగా అనిపించింది అనమాట ఇలా అందరూ వెళ్ళడం అదిని. ఎక్కువ అందరూ రెడ్ ఇలా పసుపు పచ్చ అలాగే కట్టుకున్నారు. బాగుంది చూడడానికి. ఏంటో అనుకున్నాను ఫస్ట్, అర్థం కాలేదు. అమ్మవారు కూడా ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారు.
ఇప్పుడైతే ఇంక ఊరేగింపు అవుతుందనమాట. ఇంకా బియ్యం అది ఇచ్చేసుకుని ఇంకా లోపలికి వచ్చేసాం మేమైతే మా పిల్లలును. వీళ్ళైతే కాసేపు వెళ్ళారు కూడా వెళ్ళారు, అమ్మవారు కూడా వెళ్ళారు. ఒక అమ్మవారు కూడా కాస్త సగం దూరం వెళ్ళి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇది ఇంకో ఇంకొక అమ్మవారు నేను బియ్యం ఇచ్చే లోపల వెళ్ళిపోయారండి. ఎందుకంటే నేను ఇప్పుడు పూజ చేసుకున్నాను కదా, ఈ పూజ చేసుకున్న పువ్వులు ఇవన్నీ పసుపు కుంకుమ అన్నీ కూడా కొన్ని కలిపి ఉంటాయి కదా కాలువలో. అమ్మవారిని ఎక్కడ ఇంక ఎత్తేయాలి కదా, మన్నాడు ఇంక శుక్రవారం వచ్చేస్తుంది, శుక్రవారం పొద్దని చెప్పి కదిపేశాను. ఇంకా అందుకని కాలువ దగ్గరికి వెళ్ళాము నేను మా వారు కలిపేద్దామని చెప్పి. నేను వచ్చే లోపల అమ్మవారు వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తిరిగి వచ్చినప్పుడు ఇచ్చానప్పుడు ఇంకా అలా ఇవ్వలేదని ఫీలింగ్ ఉండిపోతుంది కదా, కలిపేసి వచ్చేసాము పువ్వులు ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకా అలాగే అయిపోతుందని కలిపి వచ్చిన తర్వాత ఇంకా ఇచ్చుకున్నాను అనమాట. భోజనాలు అవి ఇవన్నీ అయిపోయి ఇంక ఈరోజు వంట కొబ్బరికాయ పచ్చడి చేశాను. చెప్పాను కదా పప్పు నీళ్ళు పోపు పెట్టేశానండి, ఇంక అంతే, ఇంకేం చేయలేదనమాట. ఇంకా ఆల్రెడీ ఇది హెవీ కదా, బొబ్బట్లు ఏవో చేశాను కదా, ఇంక ఇవి తిన్న మీదట అన్నం కూడా పెద్ద ఇంట్రెస్ట్గా తినరు కదా పిల్లలు అని చెప్పి ఇలా చేశాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇగో చూడండి, ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారు,
అమ్మవారి రూపం అంటేనే అద్భుతం కదండి. అందుకే ఎన్నిసార్లు చూసినా మనకి కూడా చాలా ఇదిగా అనిపిస్తూ ఉంటుంది.
చాలా అందంగా ఉన్నారు ఈవిడ.
Thank you guys, bye.